NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
ఏటా నీళ్ల గోసేనా, పాలకులు మారినా పట్టింపేది? ఖాళీ బిందెలతో Chennur ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా. అధికారుల హామీతో ధర్నా విరమింపజేసిన నిరసనకారులు. మంచిర్యాల జిల్లా Chennur ఆ మండలం బాబురావుపేట ఆదివాసీ గ్రామంలో సంవత్సరాల నుండి నీటి సమస్యతో అల్లాడిపోతున్నారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా ఓట్లకే పరిమితమవుతున్నాయే కానీ అభివృద్ధి మాత్రం నోచుకోవట్లేదు. దాదాపుగా 80 కుటుంబాలు, 400 మంది జనాభా గల ఆదివాసీ గూడెంలో నీరు రాక దాదాపుగా 2 కిలోమీటర్ల దూరం నడిచి నీరు తెచ్చుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ప్రభుత్వం సిగ్గుపడాలని సిపిఎం జిల్లా కార్యదర్శి సంఖ్య రవి అన్నారు.
వాడకైతే నేను చిన్నప్పటి నుండి చూస్తాను, మొత్తం నీళ్ళ సమస్య. జనవరి నెల రాగానే అక్కడి నుండి వెళ్ళి ఎక్కడికి ఎక్కడికి పొలాలలోకి వెళ్ళి తెచ్చుకుంటాను. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇంకా సమస్య అయితే తీరుడే లేదు. ఏ ప్రభుత్వం అయినా మాకు ఏం చేస్తలేదు. ఆ బోర్ వేస్తామన్నాడు అప్పటి వరకే అంటాను, చేయనైతే చేస్తలేరు. ఎన్నోసార్లు ఇట్లా అప్లికేషన్ పెట్టి ఇప్పుడు మాకు చేయాలని ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చింది.